ఓం నమో నారాయణాయ. తేజోమూర్తి వటువుగా వామన రూపంలో వచ్చిన మహావిష్ణువు అర్థి. ఎవరు ఏదడిగినా పదింతలుగా ఇచ్చే దానకుతుక సాంద్రుడు బలి. కుల వంశ సంపదలను మాత్రమే బలంగా భావించి బలిని భౌతిక అవస్థలో నిలిపే ప్రయత్నం చేస్తున్నది శుక్రాచార్యుడు. కనుకనే వచ్చిన మహావిష్ణువు అన్నీ ఇవ్వగలిగిన వాడు అయినా దానం ఇవ్వమని అడుగుతున్నాడు కనుక దానం ఇవ్వద్దని హెచ్చరించాడు. విష్ణువే చేయి చాపి దానం కోరుకుంటే ఇవ్వకుంటే దానవ్రతానికి కళంకం, ఈ సంపదలు పదవులు శాశ్వతం కాదు అని వైరాగ్య స్పర్శను అనుభవిస్తున్న ఆ క్షణాన బలిచక్రవర్తి. దీన్నంతా గమనిస్తున్న ధర్మ సంరక్షణ దీక్షాదక్షుడు హరి దానవ్రతం పూర్తి చేయడానికి రెండడుగుల నేలను ఇచ్చి మూడవ అడుగు తెలియక తికమక పడుతున్న బలి ఆ క్షణాన అహంకారం నశించిన నిస్సహాయుడు. కానీ భగవంతుడు కరుణామూర్తి కనుకనే బలితలపై తన అరికాలన ఉన్న అగస్త్య అనుగ్రహ రేఖలను తాకించి పాతాళమనే యోగలోకంలోకి నడిపించాడు.